శతక సాహితీ సరస్వతికి నమస్కారం. కొడుకుల్ బ్రహ్మలు కూతురీశ్వర శిరకూటంబుపై కాపురంబు ఉడురాజుం దినరాజు కన్నులు అహిరాజుయ్యాల మంచంబు నీ పడతుల్ శ్రీయు ధరిత్రియున్ సవతు చెప్పన్లేరు నీ కన్యులు ఆరడి మర్త్యుల్ కనలేరుగాక రఘువీరా జానకీ నాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, నీ గొప్పదనమే గొప్పదనమయ్యా. మహావిష్ణు స్వరూపుడవైన నీ కుటుంబంలోని వారందరూ కూడా ప్రయోజకులు. అందరూ కూడా లోకంలో ఎవరి స్థాయికి తగినట్టుగా వారందరూ కూడా అగ్రస్థానంలో ఉన్నారు. కొడుకుల్ బ్రహ్మలు, నీ కుమారుణ్ణి చూస్తే బ్రహ్మగారు, ఆయన సకల సృష్టిని కూడా తన యొక్క సంకల్పానుసారం ఆయన సృజించగలడు. కూతురు ఈశ్వర శిరకూటంబుపై కాపురంబు, లోకేశ్వరుడైనటువంటి ఆ పరమశివుని తలపైన నీ కూతురుంటుంది కాపురం. ఆవిడ నివాసం పరమశివుని తలపైన. నీ కొడుకు సకల చరాచర సృష్టిని కూడా తన యథేచ్ఛగా ఇష్టం వచ్చినట్లుగా ఆయన దాన్ని నిర్మాణం చేస్తాడు. నీ కూతురు పరమేశ్వరుడి శిరస్సు పైన కాపురం ఉంటుంది. ఉడురాజున్ దినరాజు కన్నులు, పూర్ణచంద్రుడు సూర్యుడు వీరిద్దరూ కూడా నీకు రెండు కళ్ళు. సూర్యుడు చంద్రుడు కన్నులు. అహిరాజు ఉయ్యాల మంచంబు, ఆదిశేషుడు నీకు ఉయ్యాల మంచం నీకు. నీ పడతుల్ శ్రీయు ధరిత్రియున్, నీ భార్యల శ్రీదేవి భూదేవి, ఈవిడ శ్రీలక్ష్మి, నీ ఐశ్వర్యమునకు అంతులేదు ఇక. ఈవిడ ధరణీదేవి, ఈ భూదేవి, ఈవిడ దగ్గర ఉన్నటువంటి అపారమైనటువంటి సంపదలకు అంతులేదు. ఇటు శ్రీలక్ష్మి అటు భూలక్ష్మి, వీరిద్దరూ నీ భార్యలు. నీ కన్నులు చంద్రుడు సూర్యుడు. నీవు పరుండేటువంటి మంచమా అహిరాజు ఆదిశేషుడే నీకు ఉయ్యాల మంచమయ్యాడు. ఇటువంటి నీవు కదా అదృష్టశాలివి. ఈ సృష్టిలో నీ కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా జగదానందకారకులు, జగత్తుకి ఆనందాన్ని కలిగిస్తున్నారు, జగత్తు యొక్క శ్రేయస్సుకి పాటుపడుతున్నారు, జగత్తులో వారి స్థానం వారిదే అన్నట్టుగా వారున్నారు. అటువంటి నీ గొప్పదనం గురించి ఎవరు చెప్పగలరయ్యా?
దేవతలు చెప్పగలరా? ఋషులు చెప్పగలరా? మునులు చెప్పగలరా? ఎవ్వరూ చెప్పలేరు. అటువంటప్పుడు సాధారణ మనుష్యులమైన మేమేం చెప్పగలమయ్యా?